ప్రతి మొక్క మొదట నేలలో పెరుగుతుంది, పైకి కాకుండా లోపలికి. దాని ఫలితాలు బయట కనపడదు, కానీ వాటి వేర్లు బలంగా మారుతున్నాయి. That is the patience. జీవితంలో కూడా అంతే. నీ ప్రయాసాలకు ఇప్పటికీ ఫలితం రాలేదా? వెంటనే కోపడకు. నువ్వు నీ వేళ్ళు బలపరుస్తున్నావు. పేషెన్స్ అనేది మౌనంగా ఉండటం కాదు. పేషెన్స్ అనేది నమ్మకం. Trusting the process, trusting yourself. ఈ ప్రపంచంలో చాలా గొప్ప వాళ్ళు ఎదిగిన వారంతా సహనాన్ని అస్త్రంగా వాడిన వారే. అబ్దుల్ కలాం, ఈయన ఒక పేద తల్లిదండ్రుల నుంచి బయలుదేరి భారతదేశపు రాష్ట్రపతిగా ఎదిగాడు. మధ్యలో ఎన్నో నిరాకరణలు, అభద్రతలు, కానీ ఓర్పుతో, విధేయతతో ముందుకు వెళ్ళాడు. అలాగే థామస్ ఎడిసన్ ఒక బల్బును కనిపెట్టడానికి వందల సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ప్రతి ఫెయిల్యూర్లో అతను ఓ కొత్త పాఠం నేర్చుకున్నాడు. ఒక చిన్న బాంబూ మొక్క మొదటి 4 ఏళ్ళు నేలలో పెరుగుతుంది, బయటికి కనిపించదు. కానీ ఐదో సంవత్సరంలో ఒక్కసారిగా 80 అడుగుల ఎత్తు పెరుగుతుంది. Why? Because patience builds strength within. మీరు కష్టపడుతున్నారు, మీరు నిజాయితీగా చేస్తున్నారు, ఫలితం ఆలస్యం అవుతుంది. Don't quit. Trust the roots growing under. Every day you wait with effort is one step closer to your destiny. ఒక్కడుగు ముందుకు వేయడం ఆపవద్దు. ఎప్పటికీ ఓర్పు ఉన్నవాడే గెలుస్తాడు. సహనం అనేది బలహీనత కాదు. ఇది అంతిమ విజయానికి ముందు వచ్చే శబ్దరహిత విజయ రాగం. Success is slow but permanent. Patience is painful but powerful.